ఇంకా పిలుపు రాలేదేంటి చెప్పమా అని నేను నా ఫ్రెండ్స్ తెగ చెవులు కొరుక్కునే వాళ్ళము. ఇంతకు ఏంటి ఆ పిలుపు అని అనుకుంటున్నారా? ఆ మేడం వాళ్ళకు బోర్ కొట్టినప్పుడల్లా మీటింగ్ కి పిలిచి మమ్మల్ని ఎంటర్టైన్ చేస్తారు. ఆ మీటింగ్ అటెండ్ అయ్యి వాళ్ళు పెట్టే చాయ్, సమోసా, పకోడీ తిని రావాలి. వాటి కోసం ఇంత రాద్ధాంతం అవసరమా అని అనుకుంటున్నారా? లేదండి, మాకు తెలియని ఎన్నో కొత్త విషయాలన్నీ ఆ మీటింగ్ లో చెప్పి మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటారు. అందుకోసమే మాకు తిరిగి వచ్చేలోపు ఇంత లేట్ అయిపోయింది. ఈ మీటింగ్స్ లో మాకు కొన్ని games, యాక్టివిటీస్ చేపిస్తారనమాట. ఈసారి నాకైతే గిఫ్ట్ వచ్చింది. ఎప్పుడు తెగ ఫీల్ అయ్యేదాన్ని, అందరికీ gifts వస్తుంటాయి, నాకైతే అసలు రాదని. ఆ దేవుడు నా మొర ఆలకించి మేడం చూపు నా వైపు పడేలా చేశాడు. నాకు గిఫ్ట్ వచ్చిందన్న సంతోషం నాకంటే మా పిల్లలకే ఎక్కువగా ఉంది. అందుకే రాగానే వాళ్ళకే ఇచ్చేసా. ఒలింపిక్స్ లో గిఫ్ట్ ర్యాపర్ ఓపెన్ చేసే గేమ్ పెట్టారంటే మా వాళ్ళకే ఫస్ట్ ప్రైజ్ వస్తుంది. హోంవర్క్ రాయడానికి ఎద్దుల బండిలా స్లోగా నడిచే వీళ్ళ చేతులు గిఫ్ట్లు ఓపెన్ చేయడానికి మాత్రం బుల్లెట్ ట్రైన్ లా స్పీడ్ గా పనిచేస్తాయి. ఓర్ని ఓ గిన్నె దొరికిందానికే గిన్నిస్ బుక్ లో పేరు ఎక్కినట్టు ఫీల్ అయిపోతున్నారు అనుకుంటున్నారు కదా. గిఫ్ట్ లో గిన్నె వచ్చినందుకు నా ముఖం చూసారా ఎలా వెలిగిపోతుందో.